ఆసన కంపెనీ సభ్యుల సారీ ససో తమది నా విభాగ వారి ఐనసనారో ఆవాస సహకార సంఘ కార్యక్రమాల్లో ఉంటారు కొన్ని జైలడ జైలడ ఆవాస ఆనికి అంటే మార్కు తెలుసే కాలికి ఆవాసన నా వచ్చేటంటే వీకంప సంస్కారాలు ఉంటుంది వీ కుండి వై వైక 150 వైపు కాదు కదిలేసి అప్పుడు అక్కడ స్ట్రిక్ట్ ఉంటుంది పద్ధతి రాము ఉంటుంది మీరంతా ఇష్టమే వచ్చిందని నేను అనుకుంటున్నాను ఆ సంస్కారం చూస్తే ఇంకా మీరు నేర్చుకుంటూ మీ చుట్టుపక్కల సమాజాన్ని కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తారని చిన్న ఆశ మీకు సబ్జెక్టు కావాలి ఇటు ఇది డెవలప్ కావాలి పెట్టిన చూడండి ప్రాంతాల్లో పెరిగినప్పటికీ మాతో సత్సంబంధాలు కలిగిన అంటే సంఘంతో సత్సంబంధాలు కలిగిన గొప్ప గొప్ప ఉద్యోగ అవకాశాలు సాధించాలి మీరే యువత కార్యక్రమాలు విస్తరించాలి ప్రపంచం అంతా విస్తరించాలి ఎక్కడ ఎంత వీలైతే అంత సేవా కార్యక్రమాలు చేయాలని పెద్దల మేరకు చేస్తున్నాం ఇప్పటికీ ఇప్పుడు మీ కంప్యూటర్ శిక్షణ అనేది ఒక ప్రాజెక్ట్ తిరిగి మిల్లే కలుస్తున్నాం వాల్మీకి అవసరం నడుపుతుంది ఒక ప్రాజెక్ట్ తిరిగి లేకపోతే ఇట్లా ప్రపంచం అంతా లక్షా యాభై వేల ప్రాజెక్టులు నడుస్తున్నాయి నాట్ ఓన్లీ ఇండియా వాళ్ళు మొత్తం ఉంటుంది ప్రపంచంగా అంతా కలిసి లక్ష యాభై వేల ఇలాంటి సేవా కార్యక్రమాలు నడిపిస్తున్నాం అందులో అటు విద్యార్థుల ఉండగా ఇది ఒకటి ఆలోచన చేసినాం మొన్న సెలవులలో స్పెషల్గా విద్యార్థుల కోసం ఆలోచన చేసినాం సెలవులు ఉన్నాయి కాబట్టి ఎంత ఎయిపోయిన వాళ్ళు ఇంటర్మీడియట్ డిగ్రీ మీడియట్ ఇట్లా ఎవరున్నా సరే అని ఆలోచన చేసినాం మొన్న నూట ఇరవై మంది విద్యార్థుల దాకా ఐదు గాసులు చేసిన వాళ్ళను ఐదు గాసులు రోజంతా నడిచాయి ఇప్పుడు మిమ్మల్ని ముఖ్యంగా ఈ పాలసీ ఏంటంటే ప్రత్యేకంగా స్టూడెంట్స్ కాకుండా కూడా పార్ట్ టైం జాబ్ చేస్తూ పార్ట్ టైం పని చేస్తూ లేకపోతే ఉద్యోగులు కానీ ఇంకా కొత్త చదువుకునే అవకాశం ఉన్న వాళ్ళు కానీ ఇట్లాంటి వాళ్ళ కోసం స్పెషల్గా ఆలోచన చేసి ఈ ప్రాజెక్ట్ కంటిన్యూషన్ చేస్తున్నాం ముందుగా మరి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినటువంటి సేవా భారతి సంస్థ గురించి కొంత ప్రాథమికమైన ప్రాథమికమైనటువంటి అంశాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బాబాసాహెబ్ దేవరస్ గారు అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం సరసన చాలకు వారు సమాజంలో మరి అనేక రకాలైనటువంటి మనుషులు ఉన్నారు పేదవారు కావచ్చు లేదా పీడిత వర్గానికి సంబంధించినటువంటి వారు కావచ్చు లేదా అప్పుడున్నటువంటి పరిస్థితులలో ఏదైతే అంతరాంతరం మహమ్మారి కారణంగా మరి సభ్య సమాజం కలవకుండా దూరంగా నిర్మించినటువంటి సమాజం వీళ్ళందరి దగ్గర కూడా మనం చేరుకోవాలి వాళ్లకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలని మనం నిర్వహించాలి అని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వాళ్ళు భారతిని వారు స్థాపించారు వారి ఆధ్వర్యంలో భారతి స్థాపించడం జరిగింది చిన్న మొక్కగా నాటినటువంటి సేవా భారతి సంస్థ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు వరకు చూస్తే ఒక లాగానే మారిపోయి భారతదేశం వ్యాప్తంగా ప్రతి పూల మూలలకు కొండల కోలలో కూడా అనేక రకాలైనటువంటి ఇందాక మటజీగా చెప్పినట్టు దాదాపు లక్ష ఎనభై వేల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ఉదాహరణగా మన ఏమేంటి అన్నట్టు కనుక చూస్తే ఏవైతే ఇప్పుడు ఉదాహరణ ఛత్తీస్గఢ్ కానీ జార్ఖండ్ కానీ లేదా ఈశాన్య భారతదేశం అక్కడ మరి మౌలిక సదుపాయాలు అనేటివి అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ఒక అందరి అటువంటి ఒక కోరికలా ఉంటుంది అటువంటి అక్కడికి వెళ్ళి మరి చిన్న చిన్న పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా ఏదైతే ఇందాక మా చెప్పినట్టు ఎవరైతే తల్లిదండ్రులు లేని అబాధులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా చేరదీసి వాళ్ళందరికీ ఆవాసాలు ఏర్పాటు చేసి వారికి అభిరుచి మేరకు ఏది చదవాలంటే అది చదివించే విధంగా మరి సంస్థలు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా మహిళలు కూడా ఒక ఆర్థిక స్వావలంబన తీసుకొని రావాలి అని చెప్పేసి వారికి కూడా అభితత్వం కావచ్చు అటువంటి వారికి మరి మిషన్ కేంద్రాలు కావచ్చు ఏదైతే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇప్పుడు దేశంలో లక్షా ఎనభై వేల కార్యక్రమాలు జరుగుతున్నాయి మన జైత్యాల్లో కనుక చూస్తే ఏదైతే ఇంకా వాల్మీకి ఆవాసం దాదాపు ఇప్పుడు నలభై మంది విద్యార్థులు ఉన్నారు క్రమక్రమంగా దాన్ని అంటే వంద మంది ఏదైతే తల్లిదండ్రులు లేనటువంటి అబాధ్యులైనటువంటి లేనటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఆవాసాన్ని ఏర్పాటు చేసి వాళ్ళను ఆ లోటు లేకుండా వారు ఏదైతే అనుకుంటే అది సాధించే విధంగా వసతులు ఏర్పాటు చేసి ఇక్కడ వాల్మీకి అవసరం అదేవిధంగా కొన్ని బస్తీలలో ఏదైతే ట్యూషన్ సెంటర్లు కావచ్చు ఇట్లా ఏర్పాటు చేసి వెళ్తుంది గత రెండు సంవత్సరాల నుండి కూడా మహిళలకు గుట్టు మిషన్ శిక్షణ తరగతులు కూడా ప్రారంభమయ్యే అవి విజయవంతంగా నడుస్తుంది మరి ఈ సంవత్సరం కూడా ఏదైతే నిరుద్యోగ అనేది పెరుగుతోంది కాబట్టి ప్రభుత్వం కూడా మరి అందరికీ ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు కాబట్టి అందరూ తమ కాలం మీద తాము నిలబడి కేవలం తమ ఆర్థిక పరిస్థితుల్ని బాగు చేసుకోవడమే కాకుండా తమ చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి కూడా సహాయ సహకారాలు అందిస్తూ వారిని కూడా మరి ముందుకు తీసుకెళ్లే లక్ష్యంతో ఇవన్నీ కూడా ప్రారంభించడం జరిగింది ఇది చాలా మంచి కార్యక్రమం ఏంటంటే ఇదివరకు వృద్ధికి కంప్యూటర్కు అనుబంధం లేదు కంప్యూటర్ అనేది ఒక గురి ఇప్పుడు కంప్యూటర్ లేకుండా ఏ ఇన్ఫోసిస్లో టీసీఏలు పని చేయాలంటే ఇంజనీర్ అయిన తర్వాత కంప్యూటర్ నేర్చుకోవాలి ఇప్పుడు చిన్న షాప్ కూడా కంప్యూటర్ లేదు లేదు ఏదన్నా ఓల్డ్ తినాలని షాప్ ఒక డెబ్బై అయినా వస్తుంది కొడు చిన్న టోటల్ డైరెక్ట్ చేస్తారు ఇప్పుడు పిల్లలకి ఎవరైతే క్యాలిక్యులేటర్ లేకుండా అలాగే కంప్యూటర్ లేకుండా ఇప్పుడు ఒక మొబైల్ బ్యాంకులలో కంప్యూటర్ పెట్టాలంటే సైన్ చేసేది కంప్యూటర్ వస్తే మా ఉద్యోగాలు ఇప్పుడు కంప్యూటర్ లేకుండా ఏ బ్యాంకు పని చేయలేదు ఒక నిమిషం ఒక నిమిషం కూడా పని అయింది మన మెదుగుదలకు కాలంతో పాటు మారాలి ఇప్పుడు కంప్యూటర్ లేకుండా మీరు మీకు ఇంకొక విషయం చెప్తాను డాక్టర్ లేకుండా కంప్యూటర్ రిపోర్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను మా అబ్బాయికి మనం ఒక ప్రాబ్లం వచ్చింది నాలుగు టెస్ట్ క్లాసారు బయటకు వచ్చినాక మా వాడు ఏ మంత్ క్లాస్లో ఇచ్చారు డాక్టర్ దగ్గర అదే ఇదే ఎక్కువ తల్లికైనా చార్జ్ చేసిన రెండు నిమిషాల రిపోర్ట్ వచ్చింది అంటే ఎంత పెరిగింది అంటే కంప్యూటర్ తో అనుబంధం అందరికీ అక్కడ ఇంత మంచి కార్యక్రమం చేయడం అంటే జీవితంలో అందరి అవసరమైన ఉన్న ప్రోగ్రామ్ లో మీరు కండక్ట్ చేస్తున్నారు రియల్లీ చాలా రిలేట్ మీ అందరికి ఒక ఉపాధి అవకాశమే కాకుండా స్వయం ఉపాధి గురించి కూడా ఆలోచించండి ఇది దీనికి సంబంధం లేదు చెప్తున్నాను ఇప్పుడు సాధ్యంగా పరిచయం చేసినప్పుడు

ఇలా చూడండి నలుగురు పని చేసేవాళ్ళు ఒక ముస్లిం ఉంటే ఆయన కింద పని చేసేవాడు అలా ఇద్దరు కొడుకులు స్కూల్ పోయి వచ్చి పని చేస్తారు ఇంటర్మీడియట్ వచ్చేసరికి వాళ్ళకి టెన్త్ వచ్చేసరికి ఈ పని వచ్చేస్తుంటాయి అంటే బతకడానికి ఇప్పుడు డిగ్రీ అయిపోయినంత కూడా బతకడానికి అవసరం పని కావట్లేదు కాబట్టి రోజు పేపర్లు చూస్తారు చదువుల సర్టిఫికేట్స్ వస్తున్నాయని వాళ్ళు పని చేయలేకపోతున్నారు పిల్లలు వచ్చిన పని చేయలేకపోతున్నారు పని చేసేది అక్కడ నేర్పట్లేదు ఆ జ్ఞాపకం తీర్పడడానికి వీళ్ళు ఎక్స్ట్రా తీసుకొని ఈ పని చేస్తారు నాకు తెలుసు ఇప్పుడు నేను ఏం చదువుకున్నాను ఎక్కడైనా పోతే ఏ పని చేయాలన్నా మన ఖచ్చితంగా అవసరం ఉంది